తిరుమల శ్రీవారిని తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం VIP విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.
దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ ప్రజాపాలన కావాలని రావాలని కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టారని అన్నారు. 70 రోజుల క్రితం తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిందని తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన అభయహస్తం 6 గ్యారంటీలను సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో అమలు చేస్తున్నామన్నారు. ఇప్పటికే కొన్ని హామీలు అమలు చేసి ప్రజలకు అందిస్తున్నామని స్పష్టం చేశారు. తెలుగు రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకున్నామని తెలిపారు.
ఇందిరమ్మ రాజ్యం రావాలని, ప్రజాపాలన కావాలని ప్రజలు ఏదైతే ఆక్షించి కోరుకొని 70 రోజుల క్రితం తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని ప్రజల దీవెనలతో, శ్రీనివాసుడి ఆశీస్సులతో, భద్రాద్రి రాముడు దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఆ ఎన్నికల్లో అభయ హస్తము ద్వారా తెలంగాణ ప్రజలకి 6 గ్యారంటీలు ఆనాడు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చి వాటిని తప్పకుండా ప్రజలకు అందించాలనే దృఢ సంకల్పంతో కార్యక్రమం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేబినెట్ మంత్రులు అందరం చేపట్టి ఇప్పటికే కొన్ని కార్యక్రమాలను ప్రజలకు అందించడం జరిగింది. శ్రీనివాసుని కూడా అదే కోరుకున్నాం. ప్రజలకి ఏదైతే మేము హామీలు ఇచ్చామో ఈ హామీలతో పాటు తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు, రెండు రాష్ట్ర తెలుగు ప్రజలు సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండాలని, ప్రజలకు సంబంధించిన ప్రభుత్వాలు ప్రజలకి నిత్యము అందుబాటులో ఉండే విధంగా ఆ స్వామివారు దీవించాలని, వారి కృప ఉండాలని మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని, శ్రీనివాస స్వామిని కోరుకొని ప్రజాప్రభుత్వం చల్లగా ఉండే విధంగా దీవించాలని వారిని కోరుకోవటం జరిగింది.